వయసుతో సంబంధం లేకుండా ప్రస్తుత పరిస్థితిలో మనం వింటున్నది గుండెపోటు మరియు పక్షవాతం. వాటిని అరికట్టేందుకు ఆయుర్వేదంలో ఎలాంటి ఔషధాలు ఉన్నాయో ఈరోజు శ్రీనివాస్ గురూజీ గారిని అడిగి మనం తెలుసుకుందాం. గురువుగారు, బ్లడ్ గడ్డకట్టడం వల్ల పక్షవాతం ఇంకా గుండెపోటు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటారు. దానికి ఆస్పిరిన్ అని అలాంటి టాబ్లెట్స్ కూడా ఇస్తుంటారు బ్లడ్ పలచపడడానికి. దానికి ఆయుర్వేదంలో ఏదన్నా పరిష్కారం ఉందా?
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
తప్పకుండా అమ్మా. ఆయుర్వేదంలో ఏంటంటే జనరల్గా ఈ మర్దనం గుణవర్ధనం అంటారు. అంటే ఏదైనా ఒక ఒక ఆకును కానీ, లేకపోతే ఏదైనా చెట్టు బెరడు కానీ, లేకపోతే ఇంకేదైనా కానీ కల్వంలో వేసి బాగా నూరుతారు. అంటే దాన్ని మర్దనం అంటారు, మర్దనం చేయడం అంటారు.
అవును.
మర్దనం ఎంత చేస్తే దాని గుణం పెరిగి మర్దనం గుణవర్ధనం అంటారు మా గురుగారు చెప్పేది. అయితే దీనికి ఏంటంటే మనకు ఈ అంటే పలచగా రక్తం పలచగా ఉండటానికి ఎప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే అల్లం అల్లం ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం అనుకోండి, దాన్ని పొట్టు తీసేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం అనుకోండి. ఎల్లిపాయలు కూడా దాన్ని పొట్టు తీసేసి హాఫ్ కేజీ తీసుకుంటాం. ఒక పది ఎల్లి మన నిమ్మకాయలు నిమ్మకాయలు రసం తీసి రసం పిండి ఆ పక్కకు పెట్టుకుంటాం. అల్లం వేసి ఎల్లిపాయలు వేసి కచ్చాపేసి దంచి బాగా ఏడు రోజుల పాటు కల్వంలో నూరిపిస్తాం.
ఏడు రోజుల పాటు
ఏడు రోజుల పాటు కల్వంలో కొద్ది కొద్ది కొద్దిగా నిమ్మకాయని చురకాయించడం అంటారు దాన్ని. అంటే చల్లుకుంటూ దాన్ని ఏడు రోజుల పాటు చేస్తే అది ఔషధం తయారవుతుంది.
అవును
దాన్ని ఏం చేస్తామంటే చిన్న చిన్న ఇప్పుడు పూరీలు చేస్తారు కదా, పూరీలు కానీ చిన్నవి చిన్న చిన్నవి చేసి ఒక ఒక బట్ట వేసి ఆ బట్ట మీద ఆరబెడితే నీడలో ఆరబెడతాం.
అవును.
ఆరబెడితే అది ఎండిపోతుంది. ఎండిపోయినాక మిక్సీ మన మిషన్లో వేసి కానీ లేకపోతే దంచి కానీ పౌడర్గా చేసి మేము ఈ విధంగా క్యాప్సూల్ రూపంలో ఇస్తాం. అంటే క్యాప్సూల్ మేకింగ్ మిషన్ ఉంటుంది మా దగ్గర. ఈ క్యాప్సూల్ మేకింగ్ మిషన్ కానీ లేకపోతే ఇంట్లో తయారు చేసుకుంటే పౌడరే మీరు ఒక అర చెంచా ఉదయం, అర చెంచా సాయంత్రం గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని తాగితే మీకు నూటికి నూరు శాతం ఎట్టి పరిస్థితిలో ఎప్పుడు కూడా మీకు ఆ రక్తం గడ్డగట్టే పరిస్థితి రాదు. ఉదయం రెండు క్యాప్సూల్, నైట్ రెండు క్యాప్సూల్ మేము క్యాప్సూల్ రూపంలో ఇస్తాము. ఇది చక్కటి యోగము. జనరల్గా ఏంటంటే ఆయుర్వేదము మన మన భారతీయ సంపద.
అవును.
మనం ఏంటంటే మీరు ఏ అలోపతి అంటే కొంతమంది పేషెంట్లు చెప్పిన మాటలు ఏంటంటే మేము ఆ ఆ జబ్బుకు మందు వాడితే ఇంకో జబ్బు నాకు వచ్చిందండి, లేకపోతే ఈ జబ్బుకు మందు వాడితే నాకు ఇంకో జబ్బు శరీరంలో వచ్చిందని, లేకపోతే కీమోథెరపీ రేడియోథెరపీ చేస్తే మాకు ఒక కాన్స్టిపేషన్ వచ్చి రకరకాలుగా ఆ పైల్స్ కంటిన్యూ వస్తున్నాయి, బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది, థైరాయిడ్ వచ్చింది, ఈ విధంగా సైడ్ ఎఫెక్ట్ వచ్చినాయని పేషెంట్ చెప్పితే మాకు తెలుస్తుంది. అయితే ఇది గనక వాడితే జీవితంలో కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. అల్లము, వెల్లిపాయలు, నిమ్మకాయ మన ఇంట్లో వాడే వస్తువులు కాబట్టి దీంతో ఏంటంటే ఇది చాలామంది డాక్టర్లు ఇక ఈ టీవీలలో చెప్తా ఉంటారు, కానీ మేము అక్షరాల చేసి చూపెడతాం.
అవును.
మా దగ్గర కల్వం నూరితే ఒక్కొక్క పిల్లలకు వాళ్ళకు పదిహేను వందల రూపాయలు ఇస్తాం పర్ డే. ఉదయం తొమ్మిదిన్నరకు వస్తాడు, పది గంటలకు స్టార్ట్ చేస్తాడు, ఐదు గంటల వరకు మధ్యాహ్నం లంచ్ టైం ఒక గంట, ఐదు లేదా ఆరు గంటల వరకు, ఐదు ఐదున్నర వరకు పని చేస్తారు, వెళ్ళిపోతారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాం. కలవ నూరడం నేర్పించాను నేను ఒక ఇరవై మందికి. ఇప్పుడు వయసు పెరిగి ఇప్పుడు మేమే కూర్చొని నేనే ఇది చేయలేము కాబట్టి ఇది చాలామంది ఎట్టి పరిస్థితుల్లో రోజు ఐదు నుంచి పది మంది పిల్లలు రోజు ప్రతిరోజు తయారు చేస్తారు.
అవును.
మా దగ్గర ఏంటంటే చాలా మంది వచ్చి తీసుకుపోతారు. ఇది
అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మందులు కూడా ఉన్నాయి కదా సార్, ఆస్పిరిన్ గురించే మాట్లాడాము ఇప్పుడు మనము.
ఇప్పుడు
ఇంగ్లీష్ మందులను పక్కన పెట్టి వీటిని ఎందుకు వాడాలి? ఆయుర్వేదిక్ మందులు ఇది ఎందుకు వాడాలి?
దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు శరీరంలో. ఇప్పుడు ఏంటంటే మీరు మీరు ఇంకా తెలియని విషయం ఏంటంటే చాలామంది మా దగ్గరకు వచ్చి చెప్తుంటారు, మీరు చెప్పిన ట్యాబ్లెట్ వాడి చాలా వరకు నరాల బలహీనత వచ్చి, అంటే శరీరంలో సత్తువ పడిపోయి సెక్స్లో పార్టిసిపేట్ చేయని వాళ్ళు నెంబర్ ఆఫ్ పర్సన్స్ మా దగ్గరకు వస్తారు. అంటే ఒకదానికి చేస్తే ఒక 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 మెడిసిన్ వాడితే అలోపతి మూడు రోగాలు గిఫ్ట్గా ఇస్తుంది. ఆయుర్వేదం ఒక్క రోగానికి మందు వాడితే ఇంకో శరీ ఆ శరీరంలో ఉన్న ఇంకో రెండు జబ్బులను తీసేస్తుంది. అంటే ఆయుర్వేదం ఏంటంటే మెటబాలిజం జీవక్రియ మీదనే ఆధారపడి ఉంటుంది. కానీ వేరే ఇప్పుడు మీరు చెప్పిన ట్యాబ్లెట్స్ ఏంటంటే అది ఏంటంటే జనరల్గా ఒక ట్యాబ్లెట్ వేస్తే ఇంకో రెండు జబ్బులు ఫ్రీగా వస్తాయి. ఇప్పుడు చాలామంది చూడండి, షుగర్ రాగానే డైరెక్ట్ పోతారు, అక్కడ ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తారు. ఒక ట్యాబ్లెట్ ఆరు నెలల తర్వాత రెండు ట్యాబ్లెట్లు, రెండు సంవత్సరాల తర్వాత మూడు ట్యాబ్లెట్లు, నాలుగో సంవత్సరం నాలుగు ఐదో సంవత్సరం ఏం చేస్తారంటే ఇన్సులిన్.
అవును.
ఆ ఇన్సులిన్ ఇచ్చిన తర్వాత ఎమ్మటే ఈ ఛాతీలో నొప్పులు వేస్తుందని ఈసీజీ తీయించాలి, రకరకాల టూ డీ టెస్ట్ చేయించాలి, దానికి యాస్పిరిన్ ట్యాబ్లెట్.
అవును.
యాస్పిరిన్ ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత తర్వాత ఏంటంటే మీరు హార్ట్ బ్లాకేజ్ అయిందని స్టంట్ వేయాలి. ఆ స్టంట్ వేసిన తర్వాత ఒకటి ఒకటి స్టంట్ వేసిన తర్వాత ఇంకా రెండు మూడింటికి బ్లాకేజ్ ఉన్నాయని బైపాసే చేస్తారు. కాబట్టి ఇలాంటి దానికి పోకుండా ఉండడానికి ఆయుర్వేద సంపద. మీకు ఇంకో విషయం తెలియంది ఏంటంటే అలోపతి మెడిసిన్ భారతదేశానికి వచ్చి నూట అరవై సంవత్సరాలు లేదా నూట ఎనభై సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది ఆయుర్వేదం. మన ఇంట్లో పెరట్లో చాలామంది గోరింటాకు ఎందుకు పెంచుతారు? దానికి మంచి యోగం, అదొక అదొక సబ్జెక్టు. మీకు నారింజ చెట్టు అని ఉంటుంది. నారింజ చెట్టుని కనుక దాని ఆకులను తీసుకొని దంచి పౌడర్గా చేసుకొని తొంభై గ్రాములు అది, పది గ్రాములు మిరియాలు కనుక దంచి పౌడర్ చేసుకొని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా కనుక తీసుకుంటే ఎలాంటి హార్ట్ బ్లాకేజీలు అయినా పోతాయి. ఈరోజు భారతీయ భారతదేశంలో ఏం జరుగుతుందంటే డబ్బే ప్రధానంగా భారత రాజ్యాంగం అన్న పేరుతో, చట్టాల పేరుతో మా ఆయుర్వేద ఈ పురాతన వైద్యులు, గురు పారంపర వైద్యం అంటారు. అంటే నేను ఒక గురువు దగ్గర నేర్చుకున్న వైద్యం.
అవును.
ఇప్పుడు వంశపారపర్యంగా వచ్చే వాళ్ళు వాళ్ళ వాళ్ళ దగ్గర తెలిసిన ఫార్ములాలు లేకపోతే వాళ్ళు చెప్పే యోగాలు వింటే భారతదేశంలో ఎవరు నమ్మరు. కిడ్నీ డయాలసిసా అదేముంది, ఈజీగా పోతుంది. మాకు తొంభై ఎనభై సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు ఉన్న గురువులు ఉంటారు. మాకు ఒక దానికి పారంపర వైద్యుల సంఘం అని ఉంది, దాంట్లో అప్పుడప్పుడు మీటింగ్స్ అవుతుంటాయి. అసలు ఈ ఈ ఈ అల్లము వెల్లిగడ్డ గురించి చెప్తే వాళ్ళు అంటారు ప్రతిరోజు ఇంట్లో చేసుకోవాలి మీరు, ప్రతి ఒక్క వ్యక్తి చేసుకోవాలంటారు.
ఇప్పుడు మనం ఇంట్లో కూడా రోజు అల్లం వెల్లిగడ్డ వాడతాం కదా సార్ వంటల్లో, అలాగా మరి అలా కూడా తీసుకుంటున్నాం కదా లోపలికి.
ఇప్పుడు శరీరంలో ఏంటంటే అమ్మా ఒకటి దాన్ని కూరలో టేస్ట్ కోసం వాడుకోవడమే, దానికి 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 ఉన్న దాంట్లో దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అంటే దాంట్లో ఉన్న కణజాలాలు ఆ వేడికి మాడిపోతాయి. అల్లము వెల్లుల్లి ఓన్లీ టేస్ట్ కోసమే. కానీ ఇప్పుడు ఇది ఏంటంటే డైరెక్ట్ దాన్ని ప్రాసెస్ చేస్తాం, బాగా మర్దనం చేస్తే మర్దనం గుణవర్ధనం అనే ఆయుర్వేద శాస్త్రం. అది దాన్ని దాన్ని గుణాన్ని పోగొట్టుకోదు, అది యాజ్ it ఈజ్గా బాడీకి బ్లడ్కి అబ్జర్వేషన్ అవుతుంది. కాబట్టి ఆయుర్వేదం అనేది చాలా గొప్పది. ఇప్పుడు ఏంటంటే కరోనా, అసలు కరోనా వచ్చి పబ్లిక్ చాలా ఇబ్బంది పెట్టింది, కానీ ఆయుర్వేదాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. కరోనా కంటే ముందు, కరోనా తర్వాత ఆయుర్వేద చరిత్రే మారిపోయింది. ఆయుర్వేద వైద్యుల దశ దిశ మారిపోయింది. వాళ్ళు మొత్తం ఫుల్ బిజీ అయిపోయారు మొత్తం అందరూ.
అంటే కోవిడ్లో మరి ఇచ్చింది ఇంగ్లీష్ వ్యాక్సినే కదా సార్ మనకి.
వ్యాక్సిన్ ఇచ్చిన వాళ్ళు ఏ ఒక్క వ్యక్తి కూడా అసలు దాని గురించి మనం మాట్లాడుకోవద్దు, కానీ వ్యాక్సిన్ వేయించుకొని వచ్చిన వ్యక్తులు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉందండి, నరాల ప్రాబ్లం ఉందండి, ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం, చాలామంది గుండెపోటుతో చనిపోయిన వాళ్ళు, వాళ్ళ భార్యలు వస్తారు చనిపోయిన వ్యక్తులు, మా ఆయనకి ఏ జబ్బు లేదండి, రెండు వ్యాక్సిన్లు వేసుకుంది కాబట్టి చనిపోయింది. అది ఏంటంటే మనము ఈ ఈ ఇది చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు, దాని అప్రూవల్, ఈ చెట్టు అనేది అప్రూవల్ కాదు, ఇది ఒక్కటే తేడా. భారత శాసనానికి ఏంటంటే రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, మనం భారతీయులము, ఆ రాజ్యాంగాన్ని గౌరవించాలన్న ఉద్దేశంతో మేము కూడా ఇప్పుడు అన్ని far formulation certificates, formulation licence, మేము కూడా బిఏఎంఎస్ డాక్టర్ మా దగ్గర పనిచేస్తున్నట్టు, ఎంఎస్సి బయో సైన్స్ చదువుకున్న పిల్లల్ని పెట్టుకొని మేము కూడా మెడికల్ షాప్లో లైసెన్స్ తీసుకుంటున్నాం, మేము కూడా ఫార్మాస్యూటికల్ లైసెన్స్ తీసుకుంటున్నాం. అన్నీ ఏంటంటే ఇది ఉంటే ఏంటంటే చట్టబద్ధత. కాబట్టి ఈ ఆయుర్వేదము ఒక వేదం అమ్మా, అది అన్ని వేదాల్లో ఆయుర్వేదం ఒక వేదం. ఈ వేదం అనేది ఇప్పుడు చాలామంది దీంట్లో వస్తే బయటికి పోరు, వాళ్ళు ఎంత టెక్నీషియన్ అయినా ఎంత వేరే రకంగా ఉన్నా కూడా పోరు. కాబట్టి చా ప్రత్యేకంగా నేను నేను వినిపించుకునేది ఏంటంటే ఈ వాళ్ళు మీరు ఇందాక చెప్పిన ట్యాబ్లెట్ వేసుకొని రకరకాల ఇబ్బందులు పడేదానికంటే ఇది మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు పౌడర్ రూపంలో. ఉదయం ఒక అర చెంచా, సాయంత్రం అర చెంచా గోరువెచ్చని నీళ్ళు తాగితే మీరు ఎలాంటి గుండె జబ్బులు కానీ రావు. లేదంటే మీకు చేసుకునే ఓపిక లేకపోతే తప్పకుండా మేము మేము సర్వీస్ చేస్తాం.
ఎన్ని రోజులు తీసుకోవాల్సి వస్తుంది సార్ ఈ టాబ్లెట్?
ఇది కంటిన్యూ ప్రాసెస్ చేసుకోవచ్చు.
రోజు బ్లడ్ గడ్డ గడ్డ కట్టిన వాళ్ళకి చెప్పారు, గడ్డ కట్టని వాళ్ళకి?
ఇది అల్లము వెళ్ళి అది క్లీన్ అయిపోతుంది, ఎప్పుడు గడ్డ కట్టదు, చాలా బాగా పనిచేస్తుంది.